క్షణం క్షణం మీ ముందుకు సమాచారం

తెలుగుదేశం పార్టీ రాజకీయాలకు నారా లోకేష్ జన్మదిన సల్ ఈ రోజు పుతుటూరులో లోకేష్ బాబు గారి జన్మదిన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున శాసన వరద రెడ్డి గారు ముందారెడ్డి గారు రాఘరెడ్డి గారు ముత్తారు గారు పుల్లయ్య అందరి రఘున రఘురాం రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరిగింది లోకేష్ బాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువగలం పాదయాత్ర ద్వారా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఒక మేధావిగా ఒక రాజనీతి మార్పు చెందినాడు ముఖ్యంగా ఆయనకు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత ఆయనకి ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ అదేవిధంగా మానవ అభివృద్ధి అభివృద్ధి కానీ వీటన్నిటి కూడా సంపూర్ణ న్యాయం చేస్తూ అన్ని డిపార్ట్మెంట్లు కూడా విప్లవాత్మకమైన మార్పులు ఇచ్చాడు ఈరోజు ముఖ్యంగా పర్యటనలో ఆయన చేసే చర్చలు ఆయన కలిసిన కంపెనీ ప్రతినిధులు ఆయన పరిణితికి ఆయన దూరదృష్టికి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఎంత తప్పిస్తున్నాడో మనందరికీ కూడా పత్రికల ద్వారా మీడియా ద్వారా తెలుస్తుంది ఈ రాష్ట్రాన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయగలిగే నాయకుడు ఈ రోజు తామోసు పర్యటన ద్వారా గానీ కమ్యూనికేషన్ రంగంలో కానీ ఎలక్ట్రానిక్స్ రంగంలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని అనేక సమస్యలు నవీ లో స్థాపించడానికి చంద్రబాబు నాయుడు గారి కృషి వలన అదేవిధంగా లోకేష్ గారి కృషి వలన కూడా ఈ రోజు పరిశ్రమ స్థాపించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు దానివల్ల లక్షలాది ఉద్యోగాలు ఈ మన యువనాయకుడు రాష్ట్ర భవిష్యత్తు లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా రుదుటూరు ఎమ్మెల్యే వరమరా గారి ఆఫీసులో తమ్ముడు నందేల వరద రాఘరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బర్త్డే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది దాని సందర్భంగా మన కడప జిల్లా ప్రజలకు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకులు తెలుగుదేశం పార్టీలో ఆదినాయకుడు ఎన్టీ రావారావు దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రావారావు గారు చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు పెట్టి పార్టీ బలోపేతానికి ఇటు రాష్ట్ర అభివృద్ధికి సంక్షేమానికి అన్ని దాని కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే బాటలో నడుస్తూ రాష్ట్ర భవిష్యత్తును రాష్ట్ర యువతను రాజకీయాలకు తీసుకొని వచ్చి రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతో ఈ రోజు లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి మనం అందరము ఆయన భర్చులేదు ఇంకా చాలా చాలా చేసుకోవాలని ఆయన పూర్తిగా రెండు నూరేళ్లు ఉండాలని ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనం దేవుణ్ణి కోరుకుంటూ అందరం కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ప్రజలకు సేవలు చేసే విధంగా కార్యకర్తలంతా కృషి చేసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా మన పొద్దుపూరు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ఆయన యొక్క రోజులు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నత పదాలు ఇంకా పైకి పైకి పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా కూడా జరగాలని కోరుకుంటూ ఆ మన పొద్దుటూరు తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నా గౌరవనీయులు మన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పన్నీడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కొద్దుటూరు నియోజకవర్గంలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాల్ రెడ్డి గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుక జరుపుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయము ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నాము నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు మన అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం ఏది ఏమైనా కానీ తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి మంచి భవిష్యత్తు ఆయన ద్వారా చెందుతుందని చెప్పి ఈ ప్రొద్దుటూరు ప్రజల తరఫున మేము వాళ్ళందరికీ తెలియజేస్తున్నాము ఏదైనా కానీ నారా లోకేష్ గారు గారు ఇప్పటికే కాదు రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి పదవులు అనుభవించి వస్తాయని కూడా మనం తెలుసు ఆయనను కోరుకుంటున్నాము మంచి పరిపాలన తందికి తగ్గ తనుడుగా చేస్తున్నటువంటి ఆయనకు మరోమారు మన ప్రొద్దు నియోజకవర్గ తరఫు ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ అభిమానుల తరపున అందరి తరఫున ఆయనకు హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు పచ్చని చెట్లు ఆహ్లాదకరమైన వాతావరణం చుట్టూ డైమండ్ మెష్ ఫిన్సింగ్ గేట్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు ఉత్తర దక్షిణ తూర్పు పడమర ఫ్లాట్లు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ డిస్కౌంట్ ఒకే వ్యక్తి ఇరవై సెంట్స్ కొంటే ఐదు డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్ రామేశ్వరం ధర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే త్వరపడండి ఫ్లాట్లు మాత్రమే కలవు శ్రీ కారంజ నరసింహ కాలనీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ డబల్ వన్ ఫైవ్ డబల్ త్రీ ఎయిట్ త్రీ